హలో, నేను మీ csrao. Andhra Pradesh అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని ప్రగాఢంగా భావించేటువంటి వాళ్ళు గుండె నిబ్బరం చేసుకొని వినాల్సినటువంటి న్యూస్ ఇది. జూలై 16వ తారీఖున కేంద్ర ప్రభుత్వం ఒక గెజిట్ ఇచ్చింది. దాని ప్రకారం ఏంటంటే, జనగణన ఆపరేషన్స్ డైరెక్టర్గా ఐఏఎస్ నివాస్ గారిని అపాయింట్ చేసింది. ఆ కార్యాలయం ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ జనగణన అనేది చేపట్టబోతున్నారు. వాస్తవంగా దేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాలకి వెబ్సైట్స్ ఉన్నాయి. ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి జనాభా, జిల్లాల వారీగా జనసంఖ్య, జనసాంద్రత పూర్తి వివరాలు ఆ వెబ్సైట్స్లో ఉంటాయి. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎక్కడా వెబ్సైటు లేదు. ఈ వెబ్సైటు లేకపోవడంతో పాటు ప్రాంతీయ కార్యాలయాలు ఇప్పటికి కూడా హైదరాబాద్లోనే ఉంటూ ఉన్నాయి. రాష్ట్రం విడిపోయి 11 సంవత్సరాలు అవుతుంది. ఉమ్మడి రాజధాని హైదరాబాద్ అనేది గత ఏడాది జూన్ 2వ తారీఖు అయిపోయింది. ఇక తెలంగాణ పాటికి తెలంగాణ, ఆంధ్ర పాటికి ఆంధ్ర పరిపాలన చేసుకోవాలి స్వతంత్రంగా. కానీ ఇవాళకి కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి రాజధానిగా గుర్తిస్తూ గెజిట్ ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వం. పోనీ కేంద్ర కార్యాలయాల్ని ఆంధ్రప్రదేశ్కి తరలిస్తుందా తెలంగాణ నుంచి అంటే అది చేయట్లేదు. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని కేంద్ర కార్యాలయాల్ని ఇమీడియట్గా తరలించారు. ఆ తర్వాత విభజన సమస్యల మీద సీరియస్గా ఎక్కడ డిస్కషన్ జరగలేదు. విభజన సమస్యలను పరిష్కరించుకుందాం అనేటువంటి ఆలోచన కూడా చాలా వరకు చెయ్యలేదు. ఒకవేళ చేసినా కానీ అవి పనిచేయలేదు. కేవలం రెండే రెండు అయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అలాగే ఇక్కడ కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సెక్రటరియట్, అలాగే అసెంబ్లీ, ఈ రెండు భవనాలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వాటిని తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చేశారు. వాటిని కూల్చేసి వాటి ప్లేస్లో కొత్తది సెక్రటరియట్ కట్టారు కేసీఆర్ గారు. ఇంతకు మించి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో ఉండేటువంటి పెండింగ్ అంశాలు ఒక్కటి కూడా పరిష్కారం కాల. షెడ్యూల్ 9, 10లో ఉండేటువంటి దాదాపుగా 2.5 లక్షల కోట్ల రూపాయలు పైగా విలువైన ఆస్తులు ఇవాళకి కూడా తెలంగాణలో ఉన్నాయి. వాటిని ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు ఇస్తారు అనేది కూడా తెలియదు. దాని మీద ఇప్పటి వరకు ఎక్కడా కూడా సీరియస్గా చర్చలు జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం చాలా లైట్గా తీసుకుంటుంది. రెండు రాష్ట్రాలని కూర్చోబెట్టి మాట్లాడేటువంటి సిచ్యువేషన్ పరిష్కరించేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం కూడా సీరియస్గా చేయటం లేదు అనేది తాజా అపాయింట్మెంట్ని బట్టి అర్థమవుతుంది. జనగణన అనేది వచ్చే ఏడాది చేయబోతూ ఉన్నారు. వచ్చే ఏడాది ద్వితీయార్థం నుంచి జనగణన ప్రారంభమవుతుంది. ఆ జనగణనకు సంబంధించి ఆపరేషన్స్ ఎక్కడ ఉన్నాయంటే హైదరాబాద్లో ఉన్నాయి. అంటే హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ జనాన్ని లెక్కిస్తారనమాట. ఏ రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితి లేదు. ప్రతి రాష్ట్రంలో జనగణనకు సంబంధించినటువంటి ఆఫీసులు ఉన్నాయి, వెబ్సైట్స్ ఉన్నాయి, ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి జనాభాకు సంబంధించిన వివరాలు కూడా ఉన్నాయి. కానీ ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రం లేదు. ఇక ఆధార్ ఉంది కదా, ఈ ఆధార్కి సంబంధించి ఏదైనా సమస్యలు వస్తే కనుక ఇమీడియట్గా రీజనల్ కార్యాలయానికి వెళ్తారు. యూడిఏఐ అని అంటారు వీటిని, యూడిఏఐ కార్యాలయాలు అంటారు. ఆ యూడిఏఐ డిఏ యూడిఏఐ ఈ కార్యాలయాలు ఎక్కడ ఉండాలి? ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రంలో ఉండాలి. కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కార్యాలయాలు ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్లో లేదు. ఎక్కడుంది ఇది? హైదరాబాద్లో ఉంది. సో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తారు అని అంటే హైదరాబాద్ రావాలి. హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో యుఐడిఏఐ, ఇది ఈ యుఐడిఏఐ అనేది ఆధార్కు సంబంధించినటువంటి ఆఫీస్. ఆధార్కు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఇది మానిటర్ చేస్తుంది. ఈ ఆఫీస్ ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు దీనికి తోడు ఇప్పుడు ఏం చేశారు? ఈ నివాసాన్ని ఆయన ఐఏఎస్ని ఏర్పాటు చేసి జనగణనకు సంబంధించినటువంటి కార్యాలయాన్ని, ఆపరేషన్స్ కార్యాలయాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. ఈ కార్యాలయాన్ని కూడా అంటే ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేక రాష్ట్రం కింద కేంద్ర ప్రభుత్వం గుర్తించట్లేదు పూర్తి స్థాయిలో. ఇంకా కూడా హైదరాబాద్ నుంచి ఆపరేషన్స్ కొనసాగాలి అనేటువంటి దృక్పథం కనిపిస్తూ ఉంది. లేదంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యాలయాలు మొత్తం తరలే వెళ్ళాలి కదా ఆంధ్రప్రదేశ్కి. రీజనల్ కార్యాలయాలన్నీ కూడా దాదాపు 8 రాష్ట్రాల్లో యుఐడిఏఐ ఆధార్కి సంబంధించిన 8 రాష్ట్రాల్లో ఉన్నాయి కార్యాలయాలు, రీజనల్ కార్యాలయాలు. ఈ 8 రాష్ట్రాల్లో కార్యాలయాలు ఉంటే దక్షిణ భారతదేశానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టాలి కదా యుఐడిఏఐ కార్యాలయం, కానీ పెట్టలేదు. అది కూడా హైదరాబాద్లోనే ఉంది. హైదరాబాద్లోనే ఆపరేషన్స్ కొనసాగిస్తుంది. ఆధార్ సమస్యలు ఏదైనా ఉంటే హైదరాబాద్కి రావాలి ఆంధ్రప్రదేశ్లో. సో ఇప్పటికీ కూడా విభజన చట్టంలో ఉండేటువంటి అంశాలు పరిష్కారం కావట్లా. అలాగే కేంద్ర ప్రభుత్వ సంస్థలు అనేకం ఉన్నాయి, ఇంకా హైదరాబాద్లోనే ఉన్నాయి. హైదరాబాదు లేదా తెలంగాణ ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యాలయాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలోనే ఆర్బీఐ కార్యాలయం తరలింది. లేదంటే అది కూడా తరలేదు కదా, అది కూడా తన పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత యుద్ధ ప్రాతిపదికన చేస్తే ఆర్బీఐ కార్యాలయం వెళ్ళింది, ప్రాంతీయ కార్యాలయం. సో కాబట్టి ఇలాంటివి ఇంకా పబ్లిక్ రంగ సంస్థలకు సంబంధించిన కార్యాలయాలు కానీ, కొన్ని కొన్ని యూనివర్సిటీలకు సంబంధించినవి కానీ ఇవన్నీ పూర్తి స్థాయిలో ఇంకా అక్కడికి షిఫ్ట్ కాలేదు. దీనికి కారణం ఏంటి? హైదరాబాద్ నుంచి పరిపాలన చేయాలనేటువంటి ఆలోచన ఇప్పటికి కూడా కొంతమందిలో ఉంది. ఎందుకు అని అంటే హైదరాబాద్లో పెట్టుబడులు ఉన్నాయి, హైదరాబాద్లో ఆస్తులు ఉన్నాయి, హైదరాబాద్లో ఆస్తులకి పెట్టుబడులకి డిమాండ్ తగ్గుతుందేమో, ఆ డిమాండ్ తగ్గితే ఆస్తుల వాల్యూ పడిపోతుందేమో అనేటువంటిది కొంతమందిలో ఉంది. మీకు జగన్మోహన్ రెడ్డి గారు 2014 నుంచి 2019 వరకు ఎక్కడున్నారు? హైదరాబాద్ లోటస్ పాండ్లో ఉన్నారు. అక్కడి నుంచి రాజకీయాలు నడిపారు. అధికారం వచ్చిన తర్వాత తాడేపల్లి చేరారు. అధికారం పోయిన తర్వాత బెంగళూరుకి వెళ్ళిపోయారు. ఆయనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు. ఓడిపోయిన తర్వాత ఎక్కువ మంది అధికారంలో ఉన్నప్పుడు వీకెండ్లో ఇక్కడ ఉండేవాళ్ళు. సేమ్ ఇప్పుడు ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు కూడా చాలామంది హైదరాబాద్లో ఉంటున్నారు. ప్లస్ అక్కడ సంపాదించినటువంటి అక్రమ సంపాదన కానీ, సక్రమ సంపాదన కానీ, అవినీతి సంపాదన కానీ హైదరాబాద్లో పెట్టుబడులుగా పెడుతున్నారు. మరి ఈ కారణంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలని అంటే ఎక్కడ అవుతుంది? డెవలప్ కావాలంటే ఫుల్ పేజెడ్గా విభజన చట్టం ప్రకారం ఆ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి కార్యాలయాలు కానీ, ఆ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి ఆస్తులు పంపకాలు కానీ జరగాలి. కానీ అది జరగలేదు. అది జరగలేదు. ప్లస్ జరగాలి అనేటువంటి సీరియస్నెస్ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావట్లేదు. అసలు విభజన చట్టం మీద పార్లమెంట్లో మళ్ళీ చర్చ జరగాలనేది ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అనేక సందర్భాల్లో డిమాండ్ చేశారు. కారణం ఏంటి? రాష్ట్రాన్ని విభజించేటువంటి సమయంలో విభజన చట్టం మీద ఏమాత్రం డిస్కషన్ జరగల. సింగిల్ వర్డ్లో ఓటింగ్ పెట్టేసి ఆ రోజున పార్లమెంట్ హౌస్ మూసేసి మొత్తం లైట్లు ఆపేసేసి కంప్లీట్గా విభజన చట్టాన్ని ఆమోదింపు చేశారు. కానీ ఆ బిల్లు మీద చర్చ జరగల. విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అంశాలు ఏంటి, శాస్త్రీయబద్ధంగా వాటిని అసలు విభజించచ్చా విభజించకూడదా అనేది కూడా ఆలోచించలే ఎక్కడా కూడా. జస్ట్ రాష్ట్రాన్ని విడగొట్టామని చెప్పి పంపించారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ భారీగా నష్టపోతుంది, ఆస్తుల పరంగా నష్టపోతుంది, రెవెన్యూ పరంగా నష్టపోతుంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఇవాళకి కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి గెజిట్ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. ఈ గెజిట్ ఇప్పించాలి అని చెప్పి ఈ మధ్యకాలంలో అమరావతి రైతులు కూడా చంద్రబాబు గారిని డిమాండ్ చేశారు. మీరు గెజిట్ ఇప్పించండి అమరావతి రాజధాని అని చెప్పాను. కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పి బీజేపీ పెద్దలు చెప్తున్నారు, కానీ దానికి సంబంధించి ఆన్ డాక్యుమెంట్ ఇవాళ కూడా లేదు.
లేకపోగా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కార్యాలయాల్ని, ప్రాంతీయ కార్యాలయాల్ని హైదరాబాద్లోకి వాళ్ళు చూపిస్తున్నారు. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ జనం ఎక్కడున్నారు, ఎక్కడ గణన ఉంది, ఆంధ్రప్రదేశ్ జనగణన ఎక్కడ జరగాలంటే హైదరాబాద్లో జరగాలి. హైదరాబాద్ నుంచి జనగణన జరుగుతుంది అనమాట ఆంధ్రప్రదేశ్ది. మరి ఇది కేంద్ర ప్రభుత్వం వైఫల్యం కదా. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేక రాష్ట్రంగా గుర్తించాలి, ఆంధ్రప్రదేశ్కి రాజధాని అఫీషియల్గా గెజిట్ ఇవ్వాలి. ఇంకొక వైపు ఏమో హైదరాబాద్ తోటి చట్ట ప్రకారం మీకు బంధం దిగిపోయింది, ఉమ్మడి రాజధాని లేదు అని చెప్తున్నారు. మరి ఇలాంటప్పుడు రాజధాని అయితే ఉండాలి కదా. రాజధాని ఏర్పాటు చేసుకున్నంత వరకు విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ ఉమ్మడి రాజధాని, రాజధాని గెజెట్ ఇచ్చినప్పుడు అది ఏర్పాటైనట్టు. మరి ఇప్పటి వరకు ఏర్పాటు కాలేదు కదా. అంటే పోనీ ఉమ్మడి రాజధానికి హైదరాబాద్ని గుర్తిస్తుందా కేంద్ర ప్రభుత్వం? అది కూడా లేదు కదా. మరి ఇంత కన్ఫ్యూజన్గా ఇవాల్టి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎందుకుంది? దీనికి గల కారణాలు ఏంటి? దీని ఎఫెక్టు ఆ రాష్ట్రాన్ని వెంటాడుతుంది, రెవెన్యూ పరంగా వెంటాడుతుంది, పరిపాలన పరంగా వెంటాడుతుంది. అక్కడ ఉండేటువంటి మేజర్ పొలిటీషియన్స్ పెట్టుబడులు ఎక్కడ పెడుతున్నారు, రెవెన్యూ ఎక్కడ పెడుతున్నారు, వారు కొనుగోలు ఎక్కడ చేస్తున్నారు, రెవెన్యూ అక్కడ ఉండేటువంటి రాష్ట్రం రెవెన్యూ మొత్తం హైదరాబాద్కి వచ్చి చేరుతుంది. మరి దీనికి పరిష్కారం ఏంటి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.